హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఈరోజు అయితే మీషో నుంచి పర్చేస్ చేసిన బ్యూటిఫుల్ పట్టు శారీ కలెక్షన్ అనమాట. అంటే ఇంతవరకు మీరు చూడని కొంచెం పట్టు చీరలోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ తీసుకొచ్చాను. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో లేట్ చేయకుండా నేను త్వర త్వరగా చూపించేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది మంచి కోటాలో వచ్చిందండి. ఈ శారీ అయితే రెగ్యులర్ శారీస్ లా కాకుండా కొంచెం యూనిక్గా డిఫరెంట్గా తీసుకొచ్చాను అనమాట. శారీకి వచ్చేసి ఇది బ్లౌజ్ పార్ట్, పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇక బ్లౌజ్ వచ్చేసి ఇలా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా యూనిక్గా అంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ అనమాట. ఇంక ఇక్కడ నుంచి పళ్ళు పార్ట్ స్టార్ట్ అయింది. పళ్ళు వచ్చేసి పైన బోర్డర్, ఇంకా పళ్ళు మొత్తం చూసినట్టయితే ఇలా వచ్చింది. కింద కూడా బోర్డర్ అనేది ఇలా. ఇంకా శారీ మొత్తం మంచి కోటాలో వచ్చిందండి. మీరు చూస్తున్నారా, కోటా టైపు. కోటాలో మనకు ఒక షిమ్మరీ లైన్ తోని ఇలాగ ఫ్లవర్స్ డిజైన్ తో ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా కూడా చాలా బాగుంటుంది. 101% హైలీ రికమెండ్ చేసి చెప్తాను. అంటే ఇది మన ఏజ్ వాళ్ళకి కాదు, మన మదర్స్ ఏజ్ వాళ్ళకైతేనే ఈ శారీ చాలా బాగుంటుంది. ఎందుకంటే వచ్చిన డిజైన్ అనేది అలా ఉంది. ఈ లోపల ఇచ్చిన కలర్ కూడా మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఫ్లవర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. సో హైలీ రికమెండెడ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఎవరు కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది అనమాట. 100% హైలీ రికమెండెడ్. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చక్కటి క్వాలిటీతో వచ్చిందండి. అండ్ ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది, కింద వచ్చేసి ఇది. సో శారీ అంతా చాలా బాగుంది. హైలీ రికమెండ్ చేస్తాను, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ అనేది చాలా బాగుందండి. లైట్ వెయిటే ఉంది శారీ, ఏమి వెయిట్ అయితే లేదు. ప్లేట్స్ దగ్గర కూడా మనకి ఎక్కడ స్టిఫ్నెస్ అనేది రాదు, చాలా మంచిగా ఉంటుంది. సో మిస్ కావద్దు, ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. 100% క్వాలిటీతో వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అయితే ఇలా వచ్చింది. సో బ్యూటిఫుల్ అండి, మస్ట్ బయింగ్ శారీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి, ఓకేనా. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో ఇలా అయితే వచ్చింది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది సాఫ్ట్ సిల్క్ శారీ. మీలో ప్రతి ఒక్కరికి తెలుసు సాఫ్ట్ సిల్క్ శారీస్ మీషోలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. సో అందులోని ఈ కలర్ కాంబినేషన్ అనేది నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అసలు సూపర్గా వచ్చింది అనమాట కలర్ కాంబినేషన్ అనేది. చూడండి, మెహందీ గ్రీన్ కలర్ కి ఆరెంజ్ కలర్ లో వచ్చింది విత్ టెజిల్ ప్యాటర్న్ తో ఇలా అయితే వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బ్యూటిఫుల్ ఉంది. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. చీర వేసుకుంటే మనకి లుక్ వైజ్ గా కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి, శారీ వేసుకుంటే లుక్ వైజ్ గా కూడా మనకి ఇలా వస్తుంది. ఇక్కడ చూసారా బోర్డర్ ఇంత, అండ్ ఇక్కడ కూడా బోర్డర్ ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా అంటే చాలా చక్కగా వచ్చింది. సో మిస్ చేసుకోవద్దు, ఎవరికైనా కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మన మదర్ సైజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సో వాళ్ళ కోసమని నేను ఈరోజు చాలా శారీస్ తీసుకొచ్చాను. మీరు చూడొచ్చు. ఒకసారి శారీ పూర్తిగా ఒకసారి చూడండి, లుక్ వైజ్ గా కూడా మీకు అర్థమవుతుంది. వీటిలో ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు. బట్ బేసిక్గా చాలా తక్కువ మంది దగ్గర ఈ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. సో ఒకసారి ఈ కలర్ ట్రై చేసి చూడండి, వేసుకున్నా కూడా బాగుంటుంది.
అండ్ ఇంకా చీర మొత్తం అయితే మనకి ఇలా వస్తుంది చూడండి. మంచి మంచి బుటీస్ ప్యాటర్న్తో శారీ అంతా సూపర్ క్వాలిటీతో వచ్చిందనమాట. అండ్ దీనికి వచ్చేసి ఇక్కడ చూసినట్టయితే మనకి ఇలా బ్లౌజ్ ఖచ్చితంగా ఆరెంజ్ కలర్ వచ్చింది, దానిపైన పింక్ కలర్ బార్డర్తో. అసలు ఆ షైన్ ప్యాటర్న్ అంతా కంప్లీట్లీ వర్త్ it అండి. ఈ సాఫ్ట్ సిల్క్ శారీస్ మనకు కట్టుకుంటే ఆ గ్రేస్ వస్తుంది, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఇంకేంటంటే మనకి లైట్ వెయిట్ ఉంటుంది, స్టెప్స్ ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఈజీగా క్యారీ చేసేవచ్చు ఎంతసేపు అయినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ, మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మీషోలో చాలా కొత్తగా వస్తుందండి ఈ శారీ కూడా. శారీ వచ్చేసి ఇది మనకి పళ్ళు పాట అనమాట. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా, ఇంకా టెజిల్ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ ఇట్లా టెజిల్ ప్యాటర్న్ ఇలా ఉంది చూసారా. ఇంకా చీర వేసుకుంటే మనకి కొంచెం యూనిక్గా బెనారసీ టైప్ వచ్చింది. చీర వేసుకుంటే మధ్యలో అంతా మనకి లైట్ పిస్తా బేజీ కలర్ అనేది వచ్చి కింద వచ్చేసి ఇలా. ఈ శారీ మనం చీరలా కన్నా పిల్లలకి లంగా జాకెట్ కానీ లెహెంగాలా కానీ స్టిచ్ చేపించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగుందో. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది బ్యాక్ సైడ్ కూడా నేను మీకు చూపిస్తాను. సో బ్యాక్ సైడ్ కూడా మనకి వీవింగ్ ఇలా ఇచ్చారు. సో అందుకని చెప్పి నేను చెప్పేది ఏంటంటే ఇది చీరలా కన్నా పిల్లలకి లంగా జాకెట్లు కానీ మనం లెహెంగాస్ కానీ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. మంచి పట్టు టైప్ అనేది వస్తుంది అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి ప్లెయిన్ పార్ట్ కొంచెం ఇచ్చారండి, ఒక 1-2 స్టెప్స్ తక్కువగానే వస్తాయి. ఇలా అయితే వచ్చింది ప్లెయిన్ పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సో నా సజెషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది కిడ్స్కి లెహెంగాస్ కానీ లంగావోని కానీ బాగుంటుంది. చీరలా కట్టుకుంటే స్టెప్స్ కొన్ని తక్కువ వస్తాయి. ప్రైస్ 600 to 650 రేంజ్లో ఉందండి. ఆ ప్రైస్కి శారీ కంప్లీట్లీ వర్త్ it. మంచి బెనారసి శారీ అనేది వచ్చింది విత్ బిగ్ బోర్డర్తో. బోర్డర్ కూడా చాలా బాగా హైలైట్ చేశారు చూడండి, కనిపిస్తుందా బోర్డర్ ఇలా అయితే వచ్చింది. దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ శారీ, 3 పీస్ మనకి లంగా ఓనీలకి బాగుండే శారీ. ఈ శారీ నచ్చితే ట్రై చేయండి. అండ్ ఇంకొక అద్భుతమైన చీర చూపిస్తాను. ఈ శారీ కూడా మదర్ సైజ్ వాళ్ళకి బాగుంటుంది, మనకి కాదు. సో శారీ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది కూడా చాలా లేటెస్ట్ శారీ అండి, ఇంతవరకు ఎవరు చూపించలేదు. పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా శారీకి టెజిల్ ప్యాటర్న్ మీరు ఇక్కడ చూడొచ్చు. చీర మొత్తం టెజిల్ ప్యాటర్న్తో ఇలా వచ్చిందండి. చక్కటి కలర్ కాంబినేషన్ అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకున్నా కూడా పైన కింద చిన్న బోర్డర్ శారీస్ కావాలా కానీ చాలా మంది అడుగుతున్నారు కదా. సో మీకు ఇది బాగా నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ చిన్న బోర్డర్ అండ్ ఇక్కడ మధ్యలో కలర్ కాంబినేషన్ ఏదైతే ఉందో మంచి పట్టు టైప్ ఫ్యాబ్రిక్ చూడండి. దగ్గర నుంచి పట్టుకున్నా కూడా అలానే షైన్ ప్యాటర్న్ అంతా చాలా బాగుంది. చిన్ని చిన్ని బుటీస్, అది కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్యాటర్న్ తో బుటీస్ వచ్చాయి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, వావ్, దీనికి అసలు ప్లెయిన్ పార్ట్ కూడా ఇవ్వలేదండి. శారీ ఎంత బాగా ఇచ్చారంటే. అండ్ బ్లౌజ్ కూడా చాలా చక్కటి ప్యాటర్న్ తో మీరు ఇక్కడ చూడొచ్చు. మనకి ఎప్పుడు మీషోలో 600 650 రేంజ్ ఉంటే ప్లెయిన్ పార్ట్ ఉంటుంది. మనకి చక్కగా ఒక 700-800 ఉన్న saris, Banarasi saris, Kanjeevaram saris plain part ఇవ్వరనమాట.
కాస్ట్ బట్టి క్వాలిటీ కదా అట్లనే ఉంటుంది. బ్లౌజ్కి వచ్చేసి కింద చిన్న బోర్డర్ లాగా ఇచ్చారు అండ్ బుట్టీస్ కూడా ఇచ్చారు. సో బ్యూటిఫుల్ అండి. ఇది కూడా మదర్స్ ఏజ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది, మిస్ కావద్దు. ఎవరైనా మదర్స్ చూస్తున్నట్టయితే కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే ఇలా వచ్చింది. ఓకేనా, ఇది మన నెక్స్ట్ శారీ. బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా నేను చూపిస్తున్నాను. యాక్చువల్గా ఇది నేను 2 శారీస్ ఆర్డర్ చేసేసాను, నాకు అంత బాగా నచ్చి. But same pattern out of stock ఉంది మొన్న నేను వీడియో చేసినప్పుడు. ఇప్పుడు నేను మళ్ళీ చూసాను, ఇది ఇన్ స్టాక్ వచ్చింది. నేను ఆ లింక్ పెడతాను, మీరు ఒకసారి చెక్ చేయండి. సో శారీ వచ్చేసి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది. చాలా చక్కటి బెనారసీ ప్యాటర్న్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు కూడా మనకి బ్లూ కలర్లో వచ్చింది. చూసారా, ఇలాగా బ్లూ కలర్ ప్యాటర్న్తో కింద బోర్డర్తో వచ్చింది. ఇంకా చీర మొత్తం మనకి డిజైన్ చూడండి, కంప్లీట్లీ పట్టు శారీ లుక్ అండి. ఇది మనకి బాగుంటుంది, మదర్స్ అయినా మనమైనా ఎవరైనా కట్టుకోవచ్చు ఇది. కానీ ఇది చాలా బాగుంది శారీ, మంచి టిష్యూలో వచ్చిందండి. కట్టుకున్నా కూడా గ్రేస్ గ్రాండ్నెస్ వస్తుంది. ఫెస్టివల్స్కి వెడ్డింగ్స్కి కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. సో బతుకమ్మ ఈవెంట్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నైట్ టైం చేసుకుంటాం కదా, చాలా చక్కగా ఉంటుంది. సో ఎవరైనా కావాలి అనుకుంటే మిస్ కావద్దు, ట్రై చేయండి. మంచి కాంబినేషన్లో వచ్చిందండి శారీ. ఇలా వచ్చింది కింద బోర్డర్. ఇంకా శారీకి ఇక్కడైతే ఇలా వచ్చింది, మంచిగా టిష్యూ టైప్లా వచ్చింది. సూపర్ అండి. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ ఉంది. 101% హైలీ రికమెండ్ చేస్తాను, మిస్ చేసుకోవద్దు. ఎవరు కావాలన్నా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో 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 బ్యూటిఫుల్ అనమాట ఈ శారీ. డెఫినెట్గా ట్రై చేయండి ఈ శారీ అయితే. అండ్ ఇంక ఇది వచ్చేసి మన లాస్ట్ శారీ. ఈ రోజు నేను టోటల్ ఒక 6 శారీస్ చూపిస్తున్నాను. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు ఇంతకు ముందు ఎప్పుడు చూడని కలర్ కాంబినేషన్ ఒకసారి అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది శారీ వచ్చేసి ఈ half white and green colour కాంబినేషన్లో వచ్చింది. అండ్ పైన బోర్డర్ చూస్తే ఇలాగా ఇక్కడ చూసినట్టయితే మనకి బెనారసీ బ్లౌజ్ అనేది వచ్చింది. ఇట్లా చక్కటి బెనారసీ బ్లౌజ్ వచ్చింది. అండ్ కింద ప్యాటర్న్ చూస్తే ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా చక్కగా వచ్చింది. అండ్ ఇక్కడ నుండి చూస్తే మనకి ఇదిగోండి, ఇక్కడ నుండి చూస్తే ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా ఇలా వచ్చింది, మంచిగా ప్యాటర్న్ ఎంత చక్కటి పళ్ళు పాట అనేది ఇలా వచ్చింది అనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఓవరాల్గా ఇలా ఉంది, చూడొచ్చు. ఇక్కడ చూసారా ఇలా వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్తో టిష్యూ పైన ఇట్లాగా ప్యాటర్న్ అనేది వచ్చింది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది మదర్స్ వాళ్ళకి బాగుంటుంది, మనకి బాగుంటుంది. ఇలా లైట్ కలర్స్, న్యూడ్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఈ శారీకి వెళ్ళొచ్చు. అండ్ శారీ క్వాలిటీ వైజ్గా, కాస్ట్ వైజ్గా వర్త్ ఇటేనండి. 700 750 రేంజ్కి వచ్చింది. ఇంకెలాంటి ప్లెయిన్ పార్ట్ ఇవ్వలేదు, ఇలా అయితే వచ్చింది అనమాట. లైట్ కలర్స్ కావాలి, ప్రిఫర్ చేయాలి అనుకున్న వాళ్ళు దీనికి వెళ్ళొచ్చు. సో ఈరోజు నా సజెషన్ ఏంటంటే చూపించిన చీరలన్నీ బాగున్నాయి. ఆ లంగాఓని శారీ అన్నాను కదా, అదొక్కటే మీరు లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మిగిలిన శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, వాటికి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఓకేనా. అండ్ నేను వేర్ చేసిన ఈ డ్రెస్ చాలా మందికి నచ్చింది. ఇది మీషోలో పర్చేస్ చేసింది. 550 570 రూపీస్కి అలా వచ్చింది విత్ దుప్పటా.
ఎంత బాగుందో చూడండి దుప్పటా కూడా. అండ్ నాకు ఇలా న్యూడ్ కలర్స్ చాలా బాగా నచ్చుతాయి. ఈ కలర్ కాంబినేషన్లో కూడా మనం చాలా బాగా కనిపిస్తాము. సో నాకు ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ డ్రెస్ లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ వీటన్నిటి లింక్స్ కలిపి నేను సింగిల్ కలెక్షన్ లింక్ ఇస్తున్నా. చాలా మంది చెప్తున్నారు ఓపెన్ అవ్వట్లేదు కానీ, లేదండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక సెకండ్స్ వెయిట్ చేస్తే అదైతే ఓపెన్ అవుతుంది, చాలా మందికి ఓపెన్ అవుతుంది. సో మీరైతే కొంచెం వెయిట్ చేసి చెక్ చేసి చూడండి, తప్పకుండా అవి అయితే ఓపెన్ అవుతాయి అనమాట. అండ్ ఇదన్నమాట ఈరోజు వీడియో. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. Thank you for watching. Bye.